సంగీతం మనసును మెదడును ఒకేసారి జీవనావసరాలకు అతీతంగా మనిషిని కదిలిస్తుంది, మనిషిని చేస్తుంది సంగీతం. భూమి సారం నీరు, నీటి సారం మొక్క, మొక్క సారం మనిషి, మనిషి సారం మాట, మాట సారం సంకీర్తన లేదా సంగీతం అని చాందోక్య ఉపనిషత్తు చెప్పింది. సంగీతం సంస్కారం అన్నింటికన్నా గొప్పది అని ఉపనిషత్తు కాలం నుంచి నేలపై నేలపై నెలకొన్న సత్యం. ఆశతో బతికే మనిషి సంగీతంలో నాట్యం చేస్తాడు అని ఒక ఇంగ్లీష్ కవి సామెత తెలియచేస్తుంది. సంగీతాన్ని వింటున్నప్పుడు మనల్ని మనం ఒక్కసారి చూసుకుంటే మనకు మనం కనిపించం. ఇంతకన్నా మనకు జరిగే మంచి మరొకటి ఉంటుందా? సంగీతం వింటున్నంతసేపు మనం మెరుగైన స్థితిలో ఉంటాం. మన నుంచి మనం కోలుకోవడానికి సంగీతం కావాలి. సంగీతం సలహాలు ఇవ్వదు, సూచనలు చేయదు, మనతో చెలిమి చేస్తుంది. సంగీతం మనదైపోతుంది. సంగీతాన్ని విన్నప్పుడు మైమరిచిపోయి తనకు తెలియకుండా మనిషి నిజంగా బతుకుతాడు. సంగీతం వల్ల మనిషి బుద్ధికి అతీతంగా సిద్ధుడవుతాడు. మనుగడలో భాగంగా ఒక్కోసారి మనిషి తనని తాను కోల్పోతాడు. కానీ సంగీతం విన్నప్పుడల్లా మనిషి మళ్ళీ తనని తాను పొందవచ్చు. వయసు రీత్యా ఎదిగాక పసితనం పోయిందని మరణించేంత వరకు మనం బాధపడుతూ ఉంటాం కదా. అయితే సంగీతాన్ని వింటున్నప్పుడు తెలివి, ప్రతిభ, పాండిత్యం లేని స్థితికి వెళ్ళిపోయి మనం మనంగా కాకుండా పసితనంలో ఉంటాం. అద్భుతమైన అభివ్యక్తి సంగీతం, ఆస్వాదించాల్సిన ఆనందం సంగీతం. కృష్ణుడు తన పిల్లనగ్రోవి సంగీతంలో తాను ఆనందం పొందుతూ తన్మయుడు అవుతూ ఉండేవాడు. సంగీతం కృష్ణతత్వంలో ఒక అంశం. కృష్ణుణ్ణి సంపూర్ణ అవతారంగా చెబుతారు. ఆ సంపూర్ణ అవతారంలో సంగీతం ఒక అంశం. అంటే సంపూర్ణ తత్వానికి సంగీతం ముఖ్యమని గ్రహించవలసి ఉంటుంది కదా.